హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపూత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలేదు సార్ గౌపూత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అయ్యారు అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏమి చెప్తున్నారు నువ్వు మార్వాడి బ్యాక్ కాదండి మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ గోబ్యాక్ హలో నువ్వు గుజరాతీ గో బ్యాక్ ఎవరు బ్యాక్ నువ్వెవరు హలో చెప్పు నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు ఏం చేస్తారు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఎట్లా నువ్వు చెప్తున్నారు మీకు అర్థమవుతుందా బ్రదర్ తెలుగు అర్థమవుతుందా తెలుగు ఆ తెలుగు అయితే అర్థమవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు ఆ తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకో అది పేరు మరి పెట్టుకున్నావు నేను హలో నువ్వు మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ గౌరవ ఇచ్చిన ఇక్కడ తెలంగాణలో గౌరవారు మంచిదే కదా చేస్తే ఆ మళ్ళీ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి మార్వాడి కల్చర్ బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడ కట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి నీకు వీడియోస్ పంపించారు బాబు ఏ లంగా పని ఏం చేశాడు రోడ్డు మధ్యలో రోడ్డు మధ్యలో అలా కాదు బ్రదర్ హలో అంటే నువ్వు ఇక్కడ హలో చెప్పిన విన్ను చక్కగా మాట్లాడుతున్నాకేమరా హలో చెప్పి ముస్లిం చెప్పు నువ్వు చెప్పురా చెప్పు పోయి పోయి ముస్లిం చెప్పు ఏం చేస్తుండ్రా మరి తీవ్ర నరేంద్ర మోడీ కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు దారులు ఉంటే ఎట్లా ఉంటారు ఎట్లా చేస్తున్నావు కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా నీకు వాట్సాప్ చేయాలా వాళ్ళు తెలంగాణ అన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు తెలంగాణ గౌపుత్ర సేన ఆ రైట్ గౌపుత్ర సేన కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటుందో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు ఏ చెప్పు బోనాల పండుగ చేసినావాను ఆ జెస్హ్ నతకమ్మ పేర్చినావా జెసినా ఒక పాట పాడు నతకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట ఆట ఎందుకు నీకు నువ్వు అక్క నీకు ఎవరికి మా దగ్గర వస్తే ఎందుకో పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరికి వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా హలో నువ్వు పాట ఇదే హలో హలో చెప్పి నువ్వు చెప్పు ముస్లిమాన్గా ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తావు కదా ముస్ మోరింగ్ హలో ముస్లిం గా ఇట్లా చెప్పు మోరింగ్ చెప్పు చె ఎవరికి బంగ్లాదేశ్ చెప్పు చెప్తాం చెప్పాం చేస్తా చెప్తా రోహిన్ ఇండియా రోహిన్ ఇండియా మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ బంగ్లాదేశీ కల్చర్ గో బ్యాక్ పాకిస్తాన్ కల్చర్ కూడా గోబ్యాకే అర్థమైందా

నీకు హిందీ కాదు కదా హిందీ మేము ఎందుకు మాట్లాడడం రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ నా తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ మాతృభాష చెప్పింది నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

certa hora.